శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. వినాయకుని ముఖ్యమైన ముప్పై రెండు రూపాలు ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు రూపాలు. హరిద్రా గణపతి. హరిద్రాభం చతుర్భుజం హరిద్రావదనం ప్రభుం పాశాంకుశధరం దేవం మోదకం దంతమేవచ భక్తాభయ ప్రదాతారం వందే విఘ్న వినాశనం. నాలుగు భుజములు కలిగి పసుపు వర్ణముఖముతో మూడు కన్నులు కలవాడై తన నాలుగు చేతులలో పాశాంకుశములను మోదకము దంతములను ధరించి భక్తుల విఘ్నములను నాశనము చేసి వారికి అభయమును ప్రసాదించే హరిద్రాగణపతికి నమస్కరిస్తున్నాను. ఏకదంత గణపతి. లంబోదరం శ్యామతనుం గణేశం కుఠారమక్షస్రజమూర్ధ్వగాత్రం సలడ్డుకం దంతమదః కరాభ్యాం వామేతరాభ్యాంచ దధానమీడే. నాలుగు భుజములు కలిగి పెద్ద బొజ్జతో తెల్లని శరీర ఛాయతో ప్రకాశించుచు తన చేతులలో కుఠారి, అక్షమాల, దంతము, లడ్డులను ధరించి మూడు కన్నులు కలిగిన వాడై భక్తులను అనుగ్రహిస్తున్న ఏకదంత గణపతికి నమస్కరిస్తున్నాను. సృష్టి గణపతి. పాశాంకుశ స్వదంతామ్రఫల వానాకు వాహనః విఘ్నం నిహంతు నశ్యోన సృష్టిదక్షో వినాయకః. నాలుగు భుజములు కలిగి తన చేతులలో పాశాంకుశములను తన దంతమును మామిడి పండును ధరించి మూడు కన్నులు కలిగి ఎలుక వాహనముపై సంచరించుచు భక్తుల సకల విఘ్నాలను తొలగించి వారిని సృష్టిలోని లోకాలను కాపాడుచున్న సృష్టి గణపతికి నమస్కరిస్తున్నాను. ఉద్దండ గణపతి. కల్హారాంబుజ బీజపూరక గదా దంతేక్షు చాపం సుమం బిభ్రాణో మణికుంభశాలి కలసౌ పాసం శృణించాబ్జక గౌరాంగ్యా రుచిరారవిందకరయా దేవ్యా సమాలింగత సోనాం గస్సుభమాతనోతు భజత ముద్దండ విఘ్నేశ్వర. దశభుజములు కలిగి తన వామాంకమున శక్తి కూర్చుని ఉండగా తన చేతులలో పాశాంకుశములను పద్మమును నీలోత్పలమును ధాన్యపు కంకులను చెరకు విల్లును కలశమును దానిమ్మ పండును గద దంతములను ధరించి శుభకరములైన ఎర్రని అవయవములతో ప్రకాశించుచున్న ఉద్దండ గణపతికి నమస్కరిస్తున్నాను. ఓం గం గణపతయే నమః.